స్ట్రెస్ ఒకటే కాదు, స్లీప్తో ప్రాబ్లం. ఇప్పుడు అందరికీ కూడా స్లీప్తోనే ప్రాబ్లం వచ్చింది.
ఎగ్జాక్ట్లీ.
10th కాడి నుంచి ఉంది ఈ ప్రాబ్లము, పెద్దవాళ్ళ వరకు ఉంది స్లీప్ డిసార్డర్. అంటే వాళ్ళు మెడికేషన్లో ఉండడం వల్ల అవ్వచ్చు, వీళ్ళకి వర్క్ టెన్షన్స్ స్ట్రెస్ అవ్వచ్చు, కాంపిటీషన్స్ అవ్వచ్చు, పిల్లలు స్టూడెంట్స్కి ప్రెషర్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు స్లీప్.
ప్రెషర్.
ఈ స్లీప్ అనేది ఎందుకు స్ట్రెస్లోకి వెళ్తున్నారు, ఎందుకు వీళ్ళకి నిద్ర పట్టట్లేదు, ఎందుకు అంటే టైంలో ఉండట్లేదు. టైంలో ఉండమని చెప్తాను నేను. యోగా అదే నేర్పిస్తుంది నీకు. యోగా చేస్తే ఏమొస్తుంది అంటే మీరు టైంలో ఉండడం నేర్చుకుంటారు. అంటే కాలంతో పాటు కలిసి నడవాలి, మనం కాలంతో పాటు నడవాలి. ఇప్పుడు ఈ కాలం, ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, ఇక్కడే ఉండాలి. మీరు ముందుకు వెళ్ళిపోవడానికి లేదు, మీరు వెనక్కి వెళ్ళిపోవడానికి లేదు. ఇప్పుడు మనం ఎందుకు స్ట్రెస్లోకి వెళ్ళిపోతున్నాం? ముందుకన్నా వెళ్ళిపోతున్నాం, వెనక్కన్నా వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే జరిగిపోయినాయి అన్నా మనం గుర్తు తెచ్చుకుని బాధపడడమా, లేకపోతే ముందు చూసి భయపడడం. ముందు చూస్తే చీకటిగా ఉంది, వెనక్కి చూస్తే చీకటిగా ఉంది. ఆ రెండు చీకటి అయినప్పుడు మనకి ఇప్పుడు ఇక్కడ ఏం కనపడదు, ఇది కూడా చీకటిగానే ఉంటుంది. కాబట్టి జరిగిపోయింది జరిగిపోయింది, అయిపోయింది, దాని గురించి ముందు దాంట్లోకి వెళ్ళకండి. ఇప్పుడు దాంట్లో కనుక ఉంటే మీకు స్ట్రెస్ ఉండదు. ఎందుకంటే రాత్రి అయ్యేసరికి చీకటి పడుతుంది. చీకటి పడింది అంటే నువ్వు పని ఆపాలి ఫస్ట్. లైట్ ఉండకూడదు. లైట్ లేకపోతేనే మనకి మెలటోనిన్ రిలీజ్ అవుతుంది. లైట్ ఉంటే మెలటోనిన్ రిలీజ్ అవ్వదు. మనకి మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతేనే నిద్ర వస్తుంది కదా. మరి నిద్ర రావాలి అని అంటే నువ్వు లైట్ లేని ప్లేస్కి వెళ్ళాలి. ఇప్పుడు యూత్ అంతా స్ట్రెస్ తగ్గడానికి అన్నీ చాలా బాగానే చేస్తున్నారు, కానీ అసలు చేయాల్సింది చేయట్లేదు. ఏంటి అని అంటే లైట్ ఉండకూడదు. ఇప్పుడు లైట్ ఉండకూడదు అని అంటే ఎట్లా? ఇప్పుడు అంత రాత్రి అంతా కూడా పట్టపగల్లానే ఉంటుంది. సో నైట్ లైఫ్కి అలవాటు పడిపోయారు. ఇప్పుడు అందరూ చాలా ప్రశాంతంగా ఉంటుందండి, మేము రాత్రి కూర్చున్నాము అని అంటే నేను 1 year చదవాల్సిన సబ్జెక్ట్ అంతా నేను చదివేసేస్తా, తెల్లారి ఎగ్జామ్ రాసేస్తా, నాకు అంత ఎనర్జీ ఉంటుంది నైట్ అంటారు. టీలు తాగుతారు కొంతమంది, నైట్ మెలుకుని ఉండడానికి స్మోక్ చేస్తారు, ఇంకా రకరకాలుగా చేస్తారు. నైటే చదవాలి అని చెప్పేసి. ఎందుకంటే నైట్ మన బ్రెయిన్ టైం కాదు, మన బ్రెయిన్ స్లో అవుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ స్లో అవుతుంది. సో ఈ రెండు స్లో అయినాయి అనుకోండి, మీరు ఎంత చదివినా ఏం ఉపయోగం లేదు. కాబట్టి పడుకోవాలి. నిద్ర పట్టట్లేదు అనే కంప్లైంట్ చేసేవాళ్ళు అసలు నిద్ర పట్టడానికి వీళ్ళు ఏం చేస్తున్నారు? మీరు పెద్ద ఆసనాలు చేసేయండి, ఈ ప్రాణాయామం చేసేయండి, ఈ ముద్ర చేసేయండి, నేను వీళ్ళకి చెప్పను. ఎవరికి? యంగ్స్టర్స్కి అవసరం లేదు. అవి ఎవరిని ఎవరికి చెప్తాం? రిటైర్ అయిపోయి పెద్దవాళ్ళు మెడికేషన్లో ఉన్నవారు వాళ్ళకి చెప్తాం. ఎందుకంటే వాళ్ళకి ఆ మెడికేషన్స్ వల్ల నిద్ర పట్టట్లేదు. కానీ వీళ్ళకి ఏం అవసరం లేదు. వీళ్ళు ఈ టైంకి నేను నిద్రపోతానని ఒక టైం టేబుల్ పెట్టుకోవాలి. ఆ టైం టేబుల్ పట్టదు, ఫస్ట్ డే పట్టదు, సెకండ్ డే పట్టదు, ఒక 4-5 డేస్ వరకు నిద్ర పట్టదు. అయినా కూడా ఒక 4-5 రోజులు ఓపికగా వెయిట్ చేయాలి. ఆ 10కి పడుకుంటారా? ఓకే 10, లేదా మీకు కుదరదు 10 మరీ ఎర్లీ అనుకుంటున్నారా 10:30 లేకపోతే 11. ఇంకా అది దాటింది, 10 దాటింది అంటే మీ స్లీప్ చేంజ్ అయిపోతుంది.
స్లీపింగ్ పిల్స్ వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు పడుకోవడానికి.
అదే నెక్స్ట్ క్వశ్చన్ అదే మేడం. ఇప్పుడు స్లీప్ కోసం ఎక్కువ స్లీపింగ్ పిల్స్ వాడుతూ ఉంటారు, వాళ్ళకి ఎఫెక్ట్స్ ఎలా ఉంది?
స్లీపింగ్ పిల్స్ వేసుకోవాల్సిన అవసరమే లేదు ఏ ఏజ్ వాళ్ళు కూడా. ఇప్పుడు నా దగ్గర కొన్ని వందల వేల మంది ఉన్నారు స్లీపింగ్ పిల్స్ మానేసేసి. ఒకే ఒక ముద్ర చెప్తా మీకు. అంటే నిద్ర రాకపోతే, ఇవన్నీ మీరు ప్రిపేర్ చేసుకున్న తర్వాత కూడా నిద్ర రాకపోతే shakthi mudra. జస్ట్ ఇండెక్స్ ఫింగర్, ఈ మిడిల్ ఫింగర్ ఇట్లా ఫోల్డ్ చేసి దానిపైన ఇలా బొటన వేలు పెట్టి ring finger tips, little finger, ఈ చిటికెన్ వేలు, ఉంగరం వేళ్ళు ఇలా ఇలా జాయిన్ చేసి చూడండి. ఇలా పెట్టుకోవద్దు, చేతులు ఇలా ఉండాలి. జస్ట్ స్ట్రైట్గా కూర్చుని ఎక్కడైనా కూర్చోవచ్చు, కుర్చీలో కూర్చోవచ్చు, లేకపోతే కింద కూర్చోగలిగితే కింద కూర్చోవచ్చు. బట్ మీ వెన్నెముక నిటారుగా ఉండాలి, మీ చేతులు ఇలా ఎల్బోస్ రెండు ఓపెన్ చేసి ఉండాలి. ఇలా పెట్టి కళ్ళు మూసుకుని కూర్చోండి. బ్రీతింగ్ మీద ఫోకస్ చేయండి. Slowly inhale and slowly exhale. అలా మెల్లగా ప్రశాంతంగా తీసుకోండి, ప్రశాంతంగా వదలండి. కొంతసేపు ఇలానే కూర్చోవాలి. ఈ ముద్ర ఎప్పుడు చేయాలి? పడుకునే ముందు. అంటే మీరు ఇంకా అన్నీ అయిపోవాలి. మళ్ళీ ఈ ముద్ర చేసిన తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం, లేకపోతే ఛార్జింగ్ పెట్టడం, లేచి లైట్ ఆఫ్ చేయడం ఇట్లాంటివి చేయకూడదు. అన్నీ అయిపోయి ఇంక ఇప్పుడు నేను పడుకుంటాను అన్నప్పుడు బెడ్ మీదే కూర్చుని చేసి, ఈ ముద్రలో కూర్చుని చేసి ఎంతసేపు చేస్తారు? Maximum 5 minutes. ఒక 3 minutes, first 3 minutes కన్నా ఎక్కువ చేయలేరు. ఇలా కూర్చుంటే మీరు కూర్చోలేరు, 3 నిమిషాల తర్వాత ఎక్కువైపోద్ది. బట్ 3 to 5 minutes ఇలా కూర్చుని అలానే పడుకోవాలి. ఇలా ఈ ముద్ర అయిపోయింది ఇంక చాలు అనుకుంటే అలానే పక్కన అలానే పడుకోవాలి, మంచం మీద అలానే పడుకోవాలి.
అంటే ఈ ముద్ర మంచం మీద చేయొచ్చా?
కూర్చుని చేయం, మంచం మీద కూర్చుని నిద్ర రాని వాళ్ళకి. ఎందుకంటే ఈ ముద్ర చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి మీరు డోర్ వేయడం, లైట్స్ ఆపడం, మళ్ళీ స్విచ్ ఫోన్ చూసుకోవడం ఇట్లాంటివి చేస్తే ఈ ముద్ర చేసిన ఉపయోగం లేదు. కాబట్టి ఇంక పడుకుంటానని అన్నప్పుడే ఈ ముద్ర చేసి పడుకోండి. ఒకవేళ ఒక 1 అవర్ నిద్ర పట్టింది, 2 అవర్స్ మళ్ళీ మెలకువ వచ్చేసింది అనుకోండి, ఏం కాదు, మళ్ళీ కూర్చుని ఈ ముద్ర చేయండి, మళ్ళీ నిద్ర పట్టేస్తుంది, మళ్ళీ పడుకోండి. ఈ ముద్ర మీరు వేసుకునే ట్యాబ్లెట్ కన్నా ఫాస్ట్గా నిద్రపోతారు.
దాని పేరేంటి మేడం?
ఇది shakthi mudra అంటాం. యాక్చువల్లీ ఇది అమ్మవారి ముద్ర అని చెప్తామన్నమాట. shakthi mudra ఇది. ఇది చాలా చాలా వాటికి ఉపయోగిస్తా, బట్ నిద్రకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే దీనికి కొన్ని మంత్రాలు ఉంటాయి, మంత్రం మారినప్పుడు వేరే వాటికి కూడా ఉపయోగిస్తాం. ఇది shakthi mudra. ఇది అమ్మవారి ఏ గుడిలోకి వెళ్ళినా కూడా శక్తి పీఠాలు కానీ అట్లాంటివి వెళ్ళినప్పుడు ఈ ముద్రలో కనుక కూర్చుని ఒక 5 నిమిషాలు కూర్చుంటే అక్కడ ఉన్న ఎనర్జీ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. సో ఈ ముద్ర నిద్రకి చాలా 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 మంచి, చాలా ప్రశాంతమైన మనసు, హాయిగా ఉంటుంది, నిద్రపోతారు. ఈ ముద్ర చేసి కొన్ని సంవత్సరాల నుంచి ట్యాబ్లెట్స్ వేసుకున్న వాళ్ళు కూడా మానేసి ఈ ముద్రే కొన్ని వందల మంది నాకు మెసేజ్లు పెడుతూ ఉంటారు, అమ్మ మేము ఆ ట్యాబ్లెట్స్ మానేసాం, రోజు ముద్ర చేసుకుంటున్నాం, హాయిగా పడుకుంటున్నాం. కొంతమంది అయితే రీసెంట్గానే 5 వరకు అసలు మాకు మెలకువే రాలేదు. రాత్రి 10కి పడుకున్నాం, 5 o'clock మెలకువ వచ్చింది. ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు నిద్ర కోసం ఎన్నో చేశారు. వాళ్ళు ఏంటి, వాళ్ళు రకరకాల మెడిటేషన్ కూడా చేశామని చెప్పారు. ఈ ముందర అంత అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు.
అండ్ ఇప్పుడు నైట్ షిఫ్ట్స్ చేసే ఎంప్లాయీస్ ఉంటారు. సో వాళ్ళకేంటంటే స్లీపింగ్ సైకిల్ చేంజ్ అయిపోద్ది. అంటే ఒక 1 వీక్ నైట్ షిఫ్ట్ ఉంటే ఇంకో వీక్ డే షిఫ్ట్ పడుతుంది. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి ముద్రలు ఉపయోగపడతాయి? ఈ shakthi mudra వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుంది?
వాళ్ళకి ఎట్లా ఉపయోగపడుతుంది? ఎందుకంటే నిద్రపోవడానికి చెప్పాను నేను. ఇప్పుడు వాళ్ళు 1 వీక్ వర్క్ చేసుకునే టైంలో 1 వీక్ ఆ హాఫ్ ఉంటుంది, 1 వీక్ ఇలా ఉంది అని అనుకోండి, వాళ్ళకి నిద్ర డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది. ఎందుకంటే 1 వీక్ ఇలా 1 వీక్ ఇలా అడ్జస్ట్ అవ్వదు. కాబట్టి ఏం చేయాలి అని అంటే 1 వీక్ వాళ్ళు వర్క్ చేసుకుంటారు కదా, 1 వీక్ వాళ్ళకి నైట్ నిద్ర రానప్పుడు ఈ ముద్ర చేయాలి. ఈ ముద్ర చేస్తే హ్యాపీగా నిద్రపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు జాబ్ మానే పరిస్థితి ఉండదు, చేంజ్ చేసుకునే పరిస్థితి ఉండదు. అట్లాంటి వాళ్ళు నిద్రపోవాలి అని అనుకుంటే ఈ ముద్ర హాయిగా చేసుకోవడమే. నేనంటే ఒకసారి ఫస్ట్లో 2-3 సార్లు మెలకు వచ్చింది అనుకోండి, ఏం పర్వాలేదు, కూర్చుని మళ్ళీ ముద్ర చేసుకుని మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది పడుకోండి అని చెప్తా. కొన్ని రోజులు అలా వారం రోజులు చేశారనుకోండి, ఒకసారి చేసుకుంటే సరిపోతుంది, అవసరం ఏమి ఉండదు తర్వాత.
Okay then. And final question, ఇప్పుడు వాటర్ తాగుతూ ఉంటారు కదా, వాటర్తో పాటు క్వార్టర్ తాగేటోళ్ళకి సమ్మర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? అంటే మనం నవ్వొచ్చినా సరే చాలామంది ఎడిక్ట్ అయిపోయారు ఆల్కహాల్కి.
అవును,
సో అలాంటి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి?
ఆల్కహాల్ అది సమ్మర్ అయినా ఎప్పుడైనా కూడా అండి, ఆల్కహాలే ఆల్కహాలే. అది సమ్మర్లో వచ్చే ప్రాబ్లమ్స్, వింటర్లో వచ్చే ప్రాబ్లమ్స్ అని ఏమి ఉండదు. ఆల్కహాల్ అనేది అది మీ బ్రెయిన్ మీద కొంచెం సేపే ఉపయోగపడుతుంది. ఎందుకు తాగుతారు? ఏదో బాగుంది కాబట్టి తాగారు. అంటే ఏదో వాడుకున్న బాధలు మర్చిపోవడానికో, లేకపోతే సంతోషం ఇంకా అది తాగినప్పుడు సంతోషంగా అనిపిస్తుందనో, లేకపోతే అది ఏదో అది తాగితే అది ఎంజాయ్మెంట్ వస్తుందనో ఏదో ఉంటుంది, ఏదో నచ్చుతుంది కదా స్మోక్ చేసే వాళ్ళకి, తాగే వాళ్ళకి ఆ గంట 2 గంటలో నచ్చుతుంది అంతే. దాని తర్వాత బాడీ మీద చాలా చాలా భయంకరంగా ఆర్గాన్స్ని చాలా ఇబ్బంది పెడుతున్నాం మనం. మన లివర్ని మెయిన్, తర్వాత కిడ్నీస్ని, తర్వాత ఇంటెస్టైన్స్ని ఎంత ఇబ్బంది పెడుతున్నామంటే అవి పాపం కిడ్నీ నేను ఫిల్టర్ చేయనని అందు, లివర్ ఆ టాక్సిన్స్ని క్లీన్ అది ఏం అనదు, చేస్తూనే ఉంటాయి, సాధ్యమైనంత వరకు చేస్తూనే ఉంటాయి. మనము 1 లీటరు వాటర్ తాగడానికి ఫిల్టర్ చేయడానికి ఒక లీటరు మందు ఏదైతే ఉందో ఆల్కహాల్ ఫిల్టర్ చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. దీని ఎనర్జీ లెవెల్స్ ఆ కిడ్నీలో ఆ క్లీనింగ్ ప్రాసెస్లో ఆ ఎంజైమ్స్ కానీ ఆ టాక్సిన్స్ని బయటికి పంపించడానికి ప్రతి అవయవం కష్టపడుతుంది. మీకు ఎక్కడ నోటి దగ్గర నుంచి మీ డైజెస్టివ్ ట్రాక్ దగ్గర నుంచి మీ రెక్టమ్ వరకు ప్రతి సెల్ దాన్ని బయటికి తొయ్యడానికి చాలా కష్టపడుతుంది. ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు తాగకూడదు.
మేము అదే చెప్తాము, యోగా చేసే మీరు యోగా చేయండి అని చెప్తాం. యోగాలో చాలా ఉంటాయి, అంటే ఇది చేస్తేనే అని కాదు, ఆసనాలని ప్రాణాయామం ఉన్నాయి, అన్నీ ఒక ప్రాపర్ ప్రకారం క్లెన్జింగ్ చేసుకుంటూ కనుక చేస్తే వాళ్ళకి తాగాలని అనిపించదు. మీరు వెళ్ళి పెట్టినా కూడా నాకు వద్దు, నాకు నచ్చట్లేదు టేస్ట్ అని అంటారు. ఇది ఒక్కటే ఆల్కహాల్ ఒకటే కాదు, వాళ్ళకి ఎక్సెస్ తినడం, ఈటింగ్ ఉంటుంది, ఎక్సెస్ స్వీట్స్ తినే వాళ్ళు ఉంటారు, స్మోక్ చేసే వాళ్ళు ఉంటారు, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఉంటారు, డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. ఏదైతే మనకు అతిగా ఎక్సెస్ అలవాటు ఉందో అవన్నీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి. మీరు ప్రాపర్గా చేయాలి. ఒక రోజు ఒక 45 minutes time పెట్టుకుంటే చాలు, మిగతాదంతా మీకు అదే చేంజ్ చేసి తీసుకొస్తూ ఉంటుంది. ఈ రిజెక్ట్ చేస్తుంది అన్నమాట, మీకు వద్దు అనే సిగ్నల్ వస్తూ ఉంటుంది. ఇది మెల్లగా జరుగుతుంది. ఆల్ ఆఫ్ సడన్గా ఏదో వారం రోజులు మ్యాట్ పట్టుకుని 15 రోజులు యోగా చేసేసి ఏం లేదు అట్లా అనొద్దు. ఎవ్రీడే మీ లైఫ్లో ఒక భాగంగా ఓ 45 minutes కనుక మీరు పెట్టుకుంటే ఈ అలవాట్లు తగ్గుతాయి. అయినా కూడా చేస్తున్నారు, ఇప్పుడు వాళ్ళకు వచ్చే ఇబ్బందులు ఏమన్నా ఉంటాయండి. ఇది ఎలా తగ్గించాలంటే, ఆముదం ఆకులు ఉంటాయి కదా, మీకు తెలుసు కదా, ఆముదం చెట్లు ఎక్కడంటే అక్కడ ఉంటాయి మనకి సిటీలో కూడా. ఆముదం ఆకు తీసుకొచ్చి మంచిగా కడిగేసి దాన్ని ఆకుని ముక్కలు చేసి రోట్లో వేసి, చిన్న రోల్, పెద్ద ఆకులు ఇంత రోళ్ళు ఉంటాయి కదా మనకి, కొంచెం ఇట్లా దంచేసేస్తే, చిన్నది ఇట్లా ఇట్లా దంచేసారనుకోండి, ఎంతో కాదు కొంచెం జ్యూస్ వస్తుంది, ఒక టీ స్పూన్ జ్యూస్ వస్తుంది ఆ ఆకు నుంచి.
మసాలా దంచే రోల్.
నీళ్ళు ఏమీ ఎక్కలేదు, కడిగేసిన తర్వాత దాన్ని ఇట్లా ఫ్రెష్ ఆకు దంచితే వస్తుంది. జస్ట్ ఈ నాస్టిల్స్ ఒక 2-3 డ్రాప్స్ ఈ నాస్టిల్ ఇలా పెట్టుకొని ఇటు 2-3 చుక్కలు, ఇటు 2-3 చుక్కలు రోజు వేసుకోవాలి. రోజు అంటే ఎక్కువ రోజులు వద్దు, 1 వీక్ చాలు. 7 days వేయండి, తాగడం ఆపేస్తారు.
నిజమా?
నిజం, చేసి చూడండి.
సో ఇప్పటికీ స్టిల్ చాలామంది ఎడిక్ట్ అయిన వాళ్ళు
ఎవరు ఆపుతారు? నాకు ఇది ఇష్టం నచ్చట్లేదు, నేను ఇది ఆపేయాలి, నాకు ఏదైనా హెల్ప్ కావాలి, నేను ఇది మానేయాలని అనుకుంటున్నాను అనే ఆలోచన ఉంటుంది చూడండి, వాడికి ఇది హెల్ప్ చేస్తుంది.
ఇది ఓన్లీ
మీరు ఏం చేసినా నేను తాగేస్తా అన్నవాడికి మనం ఏం చేయలేము.
ఆల్కహాల్కా స్మోకింగ్ కూడా యూజ్ అవుతుందా?
లేదండి, ఇది ఆల్కహాల్కి బాగా పనిచేస్తుంది, స్మోకింగ్ కూడా, బట్ ఆల్కహాల్కి బాగా పనిచేస్తుంది.
అవునా?
ఏదైనా వాళ్ళకే ఇది నాకు చెడు చేస్తుందని వాళ్ళకే తెలుసు కదా, ఇది నేను మానేయాలనే ఆలోచన ఉండాలి. మీరు మానేయాలని ఆలోచన లేకుండా మీరు ఊరికే ఏదైనా బలవంతంగా పోస్తే అది పనిచేయదు, ఎందుకంటే అది బాడీ రిజెక్ట్ చేస్తుంది.
కొందరు ఆల్కహాల్ ఎడిక్ట్ అయిన వాళ్ళు కొన్ని రెజల్యూషన్స్ పెట్టుకుంటారు. నేను ఎలాగైనా నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి నేను మందు ఆపేస్తా అని అంటారు.
అవును,
కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ రోజు ఒక్కరోజే మందు ఆపుతారు, సెకండ్ నుంచి కంటిన్యూ చేస్తారు. సో అలాంటి వాళ్ళు ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి?
ఇది ఉపయోగపడుతుంది.
ఓకే.
అలాంటి వాళ్ళు అలాగా అనిపించింది కదా, నేను ఇంకా మానేయాలి ఫస్ట్ నుంచి అని అనిపించింది కదా, అప్పుడు 1 వీక్ ఇది వేయమనండి, ఈ డ్రాప్స్ వేసుకోమని చెప్పండి. అంటే మీకు ఇది చెప్పేసాం కాబట్టి ఇది చాలా సింపుల్గా ఉంటుంది, ఇదేం పని చేస్తుంది అని. ఇప్పుడు నేను అది ఏంటో చెప్పకుండా మీకు ఇక్కడ పెట్టి నేను మనీ తీసుకుని మీకు వేస్తే అది బాగా పనిచేస్తుంది.
అంటే అదేంటో తెలియదు కదా. ఇప్పుడు అదేంటో నేను చెప్పేసా. యాక్చువల్లీ ఒక సీక్రెట్ నేను మీకు చెప్పాను.
అవును.
ఒక సీక్రెట్ అంటే ఒక మెడిసిన్ సీక్రెట్ ఇది. ఇది నేను చెప్పాను. ఇది ఎందుకంటే ఇవాళ చాలామంది ఉన్నారు, మానాలని ఉంది, ఎక్కడో ఒక వీక్ పాయింట్లో వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతారు. రేపు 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 అని అట్లా అయిపోతూ ఉంటుంది. ఎక్కడో చిన్నది ట్రిగ్గర్ చేస్తుంది, దీని మీదకి వచ్చేస్తారు మళ్ళీ. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదే కాదు, దీంతో పాటుగా ఖచ్చితంగా వాళ్ళు ప్రాణాయామం అవి చేయాలి. తర్వాత మీకు ఇంకొక ముద్ర చెప్తాను నేను. మహాకాళేశ్వర ముద్ర అని ఒక ముద్ర ఉంది. మహాకాళేశ్వర ముద్ర మీరు రోజుకి ఒక 20 minutes చేయాలి. అంటే ఒకేసారి చేయకపోయినా పర్వాలేదు, మార్నింగ్ 10 minutes, evening 10 minutes అలా పెట్టుకున్నా పర్వాలేదు. లేదా 5 minutes 5 minutes 5 minutes అట్లా 3-4 టైమ్స్ చేసినా పర్వాలేదు. ఏది ఏమైనా కూడా మార్పు రావాలి నాలో అని, నేను మారాలి, నేను ఇది మానేయాలి అని అనుకుంటే మీరు ఈ ముద్ర చేయండి. ఈ ముద్ర చేస్తే మీరు ఖచ్చితంగా మీకు మార్పు వస్తుంది. కాకపోతే ఇది ప్రతిరోజు కనీసం 40 రోజులు పెట్టుకోండి. ఈ ముద్ర నేను 40 రోజులు చేయాలి అని.
మహాకాళేశ్వర ముద్ర.
మహాకాళేశ్వర ముద్ర 40 days అంటే ఒక మండలం అనుకోండి. 40 రోజులు చేయండి. 40 రోజులు చేసి ఒకవేళ ఆల్కహాల్ అని అనుకుంటే ఆ డ్రాప్స్ వేసుకుని ఈ ముద్ర చేయండి. ఏదైనా స్మోకింగ్ కానీ, ఏదైనా ఎక్సెస్, ఏదైనా కోపం, అతిగా కోపం ఉంది, ఇలాంటివి అన్నీ కూడా మానేయాలంటే మహాకాళేశ్వర ముద్ర. మహాకాళేశ్వర ముద్ర అంటే జీవితంలో ఒక మార్పుని తీసుకొచ్చే ముద్ర ఇది. మీరు మధ్య వేలు రెండు, బొటన వేలు రెండు ఇలా జాయిన్ చేసి ఉండాలి. మధ్య వేలు కలపాలి, మళ్ళీ చిటికెన వేళ్ళు ఇలా ఉంటాయి. మీ ఉంగరం వేలు చూపుడు వేలు మడిచి ఉంటే కలిపి ఉంటాయి అన్నమాట. ఇట్లా ఇలా ఉంటుంది. నేను చిటికెన వేలు చివరలు, మధ్య వేలు చివరలు కలిపాను, బొటన వేలు చివరలు కలిపాను. ఇక్కడ కూడా చూడండి, ఎల్బోస్ రెండు ఇలా సైడ్కి ఉంటాయి, ఇట్లా పెట్టుకోకూడదు, ఇలా ఉంటాయి. జస్ట్ అలా కళ్ళు మూసుకుని కూర్చుని మెల్లగా మీకు నమ్మకం ఉంటే మహాకాళేశ్వర ముద్ర అంటే ఓం నమ శివాయ is the best mantra. Middle finger, కాదు కాదు, ముందు మిడిల్ ఫింగర్ ఇట్లా జాయిన్ చేయండి మీరు. ఓకే, ఇప్పుడు చిటికెన్ వేలు రెండు జాయిన్, చిటికెన్ వేలు, చిటికెన్ వేలు, అంతే, అంతే ముద్ర. ఈ జాయిన్ చేయాలి మధ్యలో. ఓకే, ఇలా ఇలా ఎగ్జాక్ట్గా మీ చెస్ట్కి ముందు ఉంటాయి అన్నమాట. మీ బొటన వేలు రెండు మీ వైపు చూస్తున్నట్టుగా ఉండాలి, ఇలా ఉండాలి. శ్వాస తీసుకుని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇలా కనీసం 5 to 10 minutes మీరు కూర్చోవాలి. ఒకవేళ చేతులు నొప్పిగా మధ్యలో అనిపిస్తే రిలాక్స్ అవ్వచ్చు. రిలాక్స్ అయ్యి మళ్ళీ కూర్చుని మళ్ళీ చేయొచ్చు. ఒకవేళ మీకు మంత్రం అవసరం లేదు అని అనిపిస్తే బ్రీతింగ్ మీద ఫోకస్ చేసి కళ్ళు మూసుకుని కూర్చుని మీ శ్వాస మీద ఫోకస్ చేసుకుని చేయండి. సో ఈ ముద్ర మీకు చేయండి, మీకే తెలిసిపోతుంది కొన్ని రోజులకి. దీని గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి ఆ చేంజెస్ అయ్యి కనపడడం అనేది మొదలవుతుంది. మనం ఏదైనా ఒక ప్రయత్నం మనస్ఫూర్తిగా చేస్తేనే రిజల్ట్ వస్తుంది. ఊరికి ఇలా నేను మందు వేసుకున్నానండి, మీ మందు పని చేయలేదు అని అంటే అది అసలు మందు నీకు మనసులో ఉండాలి కదా. ఉంటే నమ్మకం, ఇది నాకు హెల్ప్ చేస్తుంది, నేను చేసే పని ప్రయత్నానికి ఇది నాకు కొంచెం సహాయంగా ఉంటుంది అని అనుకున్నప్పుడు ఇట్లాంటివి పనిచేస్తాయి, 100% పనిచేస్తాయి.
ట్రస్ట్,
నా దగ్గర చాలామంది కొన్ని సంవత్సరాలు డిప్రెషన్లో ఉన్నవాళ్ళు, అలాగే చాలామంది సూసైడ్ టెండెన్సీ ఉన్నవాళ్ళు, ఒక రూమ్లో 3 years 4 years lock చేసుకుని కూర్చుని బయట ప్రపంచం అంటే తెలియకుండా ఉన్నవాళ్ళు కూడా 15-20 రోజుల్లో బయటికి తీసుకురాగలిగాము. Just simple diet and counselling, యోగాతో ముద్రాస్, బ్రీతింగ్, క్లెన్జింగ్ అన్నీ, ఫాస్టింగ్ అన్నీ ఉంటాయి ఇందులో అంత. సో దాంతో 15 అంటే మేమే ఆశ్చర్యపోయిన రోజులు ఉన్నాయి. అసలు వీళ్ళు బయటకు వస్తారా, ఒక ప్రయత్నం చేద్దాము అని చెప్పిన వాళ్ళు ఇవాళ లైఫ్లో సెటిల్ అయ్యి హ్యాపీగా ఉన్నారు, నవ్వుకుంటారు, వచ్చి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు ఎందుకు అలా ఆలోచించామని మన అంటే ఒక్కొక్కసారి మనం ఇంకా మనకి అంత క్లోజ్ అయిపోయినాయి, ఇంకా అంత చీకటే, మనకి ఇంకేమీ లేదు, అయిపోయింది నా లైఫ్ అని ప్రతి ఒక్కరికి కొన్ని సందర్భాలు వస్తాయి లైఫ్లో.
రియలైజేషన్ అంటారు.
అది ఏజ్ అని కాదు, అది ఏ ఏజ్లో కూడా ఇంకేమీ లేదు అని మనం షట్ డౌన్ చేసేసుకుంటాం. ఎప్పుడైతే మనం ఏమీ లేదు అని అనుకున్నామో ఎక్కడ మనకి దారి ఉండదు, అంత చీకటే ఉంటుంది. సో ఒక ప్రయత్నం చేద్దాము అని ఆయన మనసులో ఎక్కడో ఒక చోట ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక విండో ఓపెన్ అవుతుంది మనకి. సో అలా ఉన్న వాళ్ళను కూడా చాలా సింపుల్గా, ఎందుకంటే వాళ్ళు అప్పటికే హై సైక్రటిక్ మెడికేషన్లో ఉన్నవాళ్ళు, చాలా సంవత్సరాల నుంచి వాడుతున్న వాళ్ళు, బీపీ వేసుకునే వాళ్ళు, మళ్ళీ ఈ సైడ్ ఎఫెక్ట్స్లో వేరే అదర్ మెడికేషన్స్ వాడుతున్న వాళ్ళు, హార్మోన్స్ వాడుతున్న వాళ్ళు. నేను అందరికీ ఎక్కువ టైం చెప్తా, ఒక 1 month అని చెప్తా, కానీ అందరూ బిలోనే, అందరూ మళ్ళీ యంగ్స్టర్సే. నా దగ్గరికి వచ్చే వాళ్ళంతా ఎక్కువ యంగ్స్టర్సే ఉంటారు. చాలా ఎక్కడో చిన్న చిన్న దగ్గర బ్లాక్ అయిపోతూ ఉంటాయి.
ఆ చెప్పింది చేస్తే చాలు. నేను అంటే మీరేమి చేయదు, మీరేం నమ్మాల్సిన అవసరం కూడా లేదు. ఇలా కూర్చుంటే నిద్ర ఎలా వచ్చిందా నీకు అనవసరం, నువ్వు చెయ్యి, వచ్చిందో లేదో అప్పుడు కదా నీకు తెలిసేది. ఇలా కూర్చుంటే ఎలా నిద్ర వస్తుంది అనే థాట్ మీకు రావద్దు. కూర్చుని ప్రయత్నం చేద్దామని చేశారనుకోండి, 100% రిజల్ట్ ఉంటుంది. అంటే నా ప్రయత్నం ఏంటి అని అంటే, ఈ రిటైర్ అయిపోయిన వాళ్ళు, అంటే ఒక ఏజ్ 60 అబవ్ ఉన్న వాళ్ళు, నేను వాళ్ళ గురించి పెద్దగా నేనేమి ప్రోగ్రామ్స్ చేయను, ఆలోచన, ఎందుకంటే వాళ్ళకి ఏదో డిసిప్లిన్ ఉంటుంది, వాళ్ళకి ఏదో ఉంటుంది, బాగానే ఉంటారు. సో నేను ఫోకస్ చేసేది ఎవరి మీద అంటే యంగ్స్టర్స్ మీద. It's very important. ఎందుకంటే వాళ్ళకున్న ఎనర్జీ లెవెల్స్, అంత ఎనర్జీ అంత పవర్ వాళ్ళకు ఉంటుంది. కానీ అదంతా గుర్తించకుండా నాకు నేనేమీ చేయలేను, నాకు ఇంకేమీ లేదు అని ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఆ సైక్రియాటిక్ ఇష్యూస్లోకి వెళ్ళిపోయి వాళ్ళ మెంటల్ హెల్త్ సరిగా లేదు. ఫిజికల్ హెల్త్ కన్నా మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఆ మెంటల్ హెల్త్ సరిగా లేదు. సో ఎందుకు అని అంటే కష్టపడడం మర్చిపోతున్నారు. మర్చిపోయాం మనం, మన పిల్లల్ని అలా పెంచుతున్నాం మనం, వాడికి ఆ హార్డ్ వర్క్ అనేది తెలియకుండా పెంచుతున్నాం మనం.
తెలియకుండా.
కాబట్టి వాడికి ఏదో ఒక చిన్న సమస్య ఏదైనా వస్తే అదే పెద్ద సమస్య అయిపోయి దాంట్లోకి వెళ్ళిపోతున్నారు, బయటికి రాలేకపోతున్నారు. చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఆ హార్డ్ వర్క్తో కష్టపడడం కనుక నేర్పించినట్టయితే, చిన్నప్పటి నుంచి చిన్న ఇంట్లో పనులు ఏదైనా సరే అన్ని బయట పనులు పిల్లలకి నేర్పించినట్టయితే వాళ్ళకి ఆ కెపాసిటీ అనేది వస్తుంది, ఆ స్ట్రాంగ్ ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది.
Okay, thank you so much madam, me precious టైంని మా ఐ డ్రీమ్కి ఇచ్చినందుకు. సో ఇలాంటి మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ విషయాల్ని మాతో షేర్ చేసుకుంటారు అనుకుంటున్నాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, మన అరుణాదేవి గారి exclusive topics about our health issues and mudras. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to iDream. Bell icon press చేయడం మర్చిపోవద్దు. Signing off, Dev Tampala.